హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ స్వాతి. పిల్లలకు డిఫరెంట్గా ఏదైనా చేద్దామని అనుకున్నారా? అయితే వెంటనే వీడియో చూడాల్సిందే మీరు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఈ రెసిపీ కోసం ఒక పెసరపప్పు కావాలండి. ఒక కప్ పెసరపప్పు తీసుకొని దాన్ని నీట్గా కడుక్కోవాలి. కడుక్కున్న దాన్ని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక పెసరపప్పు మనకు ఈ విధంగా నానాలి. అట్లయితే మనం చేసిన రెసిపీ మంచిగా వస్తుందండి. తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న మీ పెసరపప్పుని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు ఆల్రెడీ నానబెట్టుకున్న దాంట్లో కొన్ని వాటర్ కూడా ఉంటాయి కదా, అదే వాటర్ ఆ మిక్సీలో వేసుకొని దాంట్లో నాలుగు నుండి ఐదు వరకు పచ్చిమిర్చి, కారం ఉంటే మూడు నాలుగు సరిపోతుంది, కారం లేకపోతే కాస్త ఎక్కువ వేసుకోండి. తర్వాత ఒక ఇంచు అల్లం ముక్క, తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఇదంతా వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి మనకు. ఇప్పుడు దీంట్లో మీరు కావాలనుకుంటే కాస్త వంట సోడా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే వేసుకున్నాను. మన బేస్ అనేది కాస్త ప్లఫీగా రావడానికి. తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని ఇలా ఆయిల్ వేసుకొని లైట్గా, తర్వాత మనం పిండి అనేది ఇలా వేసుకోండి. సేమ్ ఊతప్ప టైప్లో కొంచెం లావుగా వచ్చేటట్టు బేస్ అనేది ఇలా వేసుకోవాలి. తర్వాత పిండి అనేది ఈవెన్గా ఇలా దోశను వేసినట్టు వేయకుండా జస్ట్ పైన పైన ఇలా మనకు బేస్ అనేది ఈవెన్గా రావడానికి ఇలా చేస్తే సరిపోతుంది. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మూత పెట్టుకోండి ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు. మీకు ఆయిల్ అనేది ఎక్కువ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోండి. నేనైతే చాలా తక్కువ వేసాను ఆయిల్. తర్వాత అది కాలేలోపు మనము ఈ వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోండి. నేను ఏ సైజులో అయితే కట్ చేసానో ఆ సైజులో capsicum, tomato, onion, carrot, sweet corn, దీంట్లో ఏది లేకుండా ఏం కాదు, కంపల్సరీ ఒక క్యాప్సికమ్, ఆనియన్, టమాటా అయితే ఉండాలండి. క్యారెట్ లేకుండా స్కిప్ చేయండి, చేసుకోవచ్చు, లేకపోతే స్వీట్ కార్న్ లేకుండా స్కిప్ చేసేసుకోండి. తర్వాత బేస్ అనేది కాస్త కాలిపోవాలి మనకు. కాలకపోతే మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఐదు నిమిషాలు ఉంచుకోండి. తర్వాత దీన్ని ఇప్పుడు రివర్స్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టు రివర్స్ చేసుకోండి. కింద ఆయిల్ అనేది కాస్త తక్కువ ఉంటే ఈ టైప్లో వస్తుంది బేస్ అనేది. తర్వాత ఫోక్తో ఇలా చిన్నగా హోల్స్ చేసుకోండి. ఇది ఇలా వద్దు అనిపిస్తే అది కూడా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి ఈ పిజ్జా సాస్ ఉంటే మీ దగ్గర పిజ్జా సాస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. పిజ్జా సాస్ లేకపోతే టమాటా సాస్లో కాస్త ఎల్లిపాయ, కారం, ఉప్పు ఇదంతా వేసుకొని దంచేసుకొని దాంట్లో బాగా మిక్స్ చేసుకొని ఇలా పిజ్జా సాస్లా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ దగ్గర చీజ్ స్లైస్ ఉన్నాయనుకోండి, చీజ్ స్లైసెస్ ఇలా అంతటా పెట్టాలి వీడియోలో చూపించినట్టు. తర్వాత ఇప్పుడు దాంట్లో మీరు కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు ఉన్నాయి కదండి, స్వీట్ కార్న్, క్యాప్సికము, ఆనియన్, ఇదంతా ఇట్లా వీడియోలో చూపించినట్టు ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి.
టమాటా ముక్కలు అక్కడక్కడ, క్యాప్సికమ్ ముక్కలు అక్కడక్కడ, ఆనియన్స్ అక్కడక్కడ ఈ సైజులో కట్ చేసుకొని దాంట్లో వేసుకోండి. మీకు కూరగాయలు ఎక్కువగా అనిపిస్తే కాస్త తక్కువ అయినా వేసుకోవచ్చు. నేను మాత్రం పిల్లలకు కాబట్టి ఈ విధంగా అయినా వాళ్ళకు కొంచెం వెజిటేబుల్స్ తింటారన్న ఉద్దేశంతో ఇలా నేను ఎక్కువగా వేశాను. తర్వాత ఇదంతా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు మీరు దీన్ని స్టవ్ కాస్త ఆన్ చేసుకొని మూత పెట్టుకోండి. ఒక ఐదు నుండి పది నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే దీన్ని ఉడికించుకోవాలి. ఫస్ట్ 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 మనం పిండి వేసాం కదా, అప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు బేస్ అనేది కాస్త ఇప్పుడు ఆరిగానో ఉంటే ఆరిగానో వేసుకోవచ్చు, లేకపోతే అది కూడా స్కిప్ చేసుకోండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, పెద్దవాళ్ళు తినేవాళ్ళు అనుకుంటే. చిన్నపిల్లలకు కాబట్టి అది స్కిప్ చేశాను. తర్వాత ఐదు నిమిషాల తర్వాత చీజ్ అనేది మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని వేడిగా ఇలా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు పిజ్జాని. బాగుంది కదండి. ఇంకేంటి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్న కామెంట్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.